Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రుద్రాక్షల విశిష్టత గురించి, రుద్రాక్షల ఆధ్యాత్మిక విశేషాల గురించి మనకు తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పాండురంగారావు గారు,
నమస్కారం. ఓం నమః శివాయ.
కార్యక్రమానికి స్వాగతం.
Thank you.
చాలా సంతోషం, మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత hindu dharmam ఛానల్లోకి అడుగు పెట్టారు.
చాలా అవును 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 సంవత్సరాల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత. రైట్.
మీరు ఎప్పుడూ TV5లో రెగ్యులర్గా టచ్లో ఉన్నా మళ్ళీ మాకు హిందూ ధర్మంలో అందుబాటులోకి రావడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
రెండు ఒకటే కదా, తేడా ఏముంది సేవ.
ఓకే,
రైట్.
పాండురంగారావు గారు అనగానే వెంటనే గుర్తొచ్చేది ఒక మోటివేషనల్ స్టోరీ. మా hindu dharmam ప్రేక్షకులకు కూడా మీరు మోటివేషనల్ స్టోరీతో మొదలు పెట్టాలి అని కోరుకుంటున్నాం. ఎటువంటి మోటివేషన్ ఇవ్వబోతున్నారు?
ఓ చిన్న, ఎప్పటిలాగే ఓ చిన్న కథ చెప్పుకొని వెళదాం. ఒక ప్రవచనకర్త బాగా ప్రవచనాలు చెప్తారు. ఆయన ప్రవచనాలు అంటే చాలామందికి ఇష్టం. ఎగబడి వినడం, వెళ్ళి చూడడం, అన్ని దగ్గరుండి అలా ఆయనకి మంచి పేరుంది. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఆయన ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి చెప్పడం ఆయనకు ఒక అలవాటు. సరే, ఒకరోజు బస్సులో వెళుతున్నారు వేరే ఊర్లో ప్రవచనం చెప్పడానికి. వెళుతూ ఉంటే బస్సు టికెట్ తీసుకున్న తర్వాత కండక్టర్ టికెట్ ఇచ్చాడు. డబ్బులతో పాటు ఓ 10 రూపాయలు ఈయనకి ఎక్కువ ఇచ్చాడు. 10 రూపాయలు ఎక్కువ ఇస్తే ఈయన చూసి, పెద్ద ఆయన చూసి 10 రూపాయలు ఎక్కువ వచ్చింది, పోనీలే ఏముంది, వీళ్ళకి సంస్థదే కదా, బోల్డంత మంది దగ్గర కొట్టేస్తారు, చిల్లర కూడా ఇవ్వరు, ఈ 10 రూపాయలు నా దగ్గర ఉంటే వాళ్ళకి వచ్చే నష్టమేమీ లేదు, ఈయన ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఇది వాడుకోవచ్చు, వాళ్ళకి పోయేది ఏం లేదులే అని చెప్పేసి అనుకుంటాడు. ఇవ్వకపోతే వచ్చే నష్టం, అయినా వీళ్ళు కూడా చిల్లర చాలా కొట్టేస్తారులే కండక్టర్లు కూడా అనుకుంటాడు. సరే, అలా అవుతుంది. సరే, బస్సు గమ్యానికి వెళ్ళిపోతుంది, ఊరు వస్తుంది. ఊరు వచ్చినప్పుడు అందరూ దిగుతారు. టికెట్లు ఇచ్చేవాళ్ళు వెనక రిటర్న్ ఇస్తున్నారు, పైసలు ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, ఇవ్వాల్సిన వాళ్ళకి ఆయన డబ్బులు ఇస్తున్నాడు. ఈ ప్రొసీజర్ అంతా నడుస్తూ ఉంటుంది కదా, నడుస్తూ ఉంటుంది. అలాగే జరుగుతూ ఉండగా ఈయన కూడా, పెద్ద ఆయన కూడా అక్కడికి వచ్చి కండక్టర్ దగ్గరికి వచ్చి అనుకోకుండా అప్రయత్నంగా తన ప్రమేయం లేకుండా ఆ 10 రూపాయలు వెనక్కి ఇచ్చేస్తారు. వెనక్కి ఇచ్చేసి, ఇదిగో అయ్యా 10 రూపాయలు వెనక్కి ఇచ్చావు నువ్వు, నాకు ఎక్కువ ఇచ్చావు, అది వెనక్కి ఇచ్చేస్తున్నాను అన్న 10 రూపాయలు ఎక్కువ ఇచ్చావు అంటే, అప్పుడు కండక్టర్ అంటాడు, అయ్యా క్షమించండి, తప్పు అయిపోయింది, నేను మీ ప్రవచనాలు బాగా వింటాను, మీరంటే నాకు అపారమైన గౌరవం, కేవలం అది ప్రవచనాల వరకేనా మీరు చెప్పేది, మీ నిజ జీవితంలో కూడా మీరు ఆచరిస్తారా అని ఒక నీచమైన ఆలోచన నాకు వచ్చిందయ్యా, తప్పుగా అనుకోకండి, నేను ఇలా చేయకూడదు, కానీ చేస్తే అప్పుడు ఏమైందంటే మీరు ప్రవచనాల్లోనే అలా చెప్పడం కాదు, నిజ జీవితంలో కూడా అంతే నిక్కచ్చిగా ఉన్నారని చెప్పేసి ఈ చర్య ద్వారా తెలిసిందయ్యా, క్షమించండి తప్పైతే అంటాడు.
అద్భుతం.
ఒక్కసారి ఈయనకి 1000 వోల్ట్లు కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది. వారి నాయనో, నేను గనక ఈ 10 రూపాయలు నా దగ్గరే ఉంచుకుందామని చెప్పేసి నేను అనుకున్నాను, నిజంగా నా దగ్గర ఉంచుకుంటే ఇంతమంది జనంలో అల్లరయ్యేవాడిని, అందరికీ తెలిసిపోయేది ఈయన 10 రూపాయలకు కక్కుర్తిపడ్డాడు, ప్రవచనాలు మాత్రం గొప్పగా చెబుతాడు, వ్యక్తిగతం దగ్గరికి వచ్చేటప్పటికి ఇలాగా ఇన్నాళ్ళు నేను పెట్టుకున్న పేరు, తెచ్చుకున్న ఇది గౌరవం మొత్తం గంగలో కలిసిపోయేది అని చెప్పేసి ఆయన చాలా బాధపడి కట్ చేస్తే ఇలాంటి సంఘటనలు నిత్య జీవితంలో మనకు చాలామందికి జరుగుతూ ఉంటాయి.
అవునండి.
చిన్న చిన్న పొరపాట్లు చేసి జీవితాలు పాడు చేసుకుని ఉంటాం. చిన్న చిన్న తప్పులు చేసి ఎప్పటికీ అవమానాలకు గురయ్యేటువంటి కార్యక్రమాలు. ఇప్పుడు జైల్లో కూడా ఎవరిని కదిలించిన ఆవేశంలో చేసేసానండి, అనవసరంగా లైఫ్ పడిపోయింది.
అవును.
ఇలా చిన్న చిన్న పొరపాట్లు మనం సరిదిద్దుకోలేని కిందకి తీసుకువెళ్ళిపోతూ ఉంటే కొంచెం జాగ్రత్త.
<chuckles> చాలా అద్భుతంగా చెప్పారండి. కాలర్స్ ఉన్నారు మీతో మాట్లాడడానికి.
రైట్ రైట్
చూస్తున్నటువంటి ప్రేక్షకులు చక్కగా మీరు ఫోన్ చేయొచ్చు, చేసి పాండురంగారావు గారితో మాట్లాడొచ్చు. జాతక పరంగా కావచ్చు, జీవితంలో మోటివేషనల్ పరంగా కావచ్చు, మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఫస్ట్ కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా చెప్పండి, మీ పేరు?
నా పేరు చంద్రకళ అండి.
చంద్రకళ గారు మాట్లాడండి అమ్మా.
అమ్మా ఓం నమ శివాయ్.
నమస్తే గురువుగారు.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నానండి.
మీ అందరికీ ఈ మాఘమాస, మీ కుటుంబ సభ్యులందరికీ మాఘమాస శుభాకాంక్షలు. ఈశ్వరుడికి ఇష్టమైన మాసంలో కార్తీకం ఒకటి, మాఘమాసం ఒకటి.
అవును.
ఈ మాసంలోనే మహాశివరాత్రి ఉంటుంది. అలాగే ప్రపంచంలో అత్యంత అరుదైన అత్యంత గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం ఇప్పుడు భారతదేశంలో జరుగుతోంది. కోట్లాది మంది పవిత్ర స్నానాల కోసం
అవును.
త్రివేణి సంగమం. సో బాగుందమ్మా. చెప్పండి మీ అమ్మ డేట్ ఆఫ్ బర్త్.
నాది సెప్టెంబర్ 1, 1974 గురుగారు.
1 సెప్టెంబర్.
1974.
అమ్మా ఆదివారం పుట్టినట్టు తెలుసు అనుకుంటాను, సండే.
అవునండి.
ఎవరిదమ్మా ఇది?
నాదేనండి.
ఆ రోజు పౌర్ణమి కూడా క్యాలెండర్లో చతుర్దశి చూపిస్తోంది. మీరు పుట్టినప్పటికి పౌర్ణమి గడియలు వచ్చాయి.
మధ్యాహ్నం 3:20కి గురువుగారు.
అందుకనే పొద్దున క్యాలెండర్లో చతుర్దశి ఉంది, మీరు పుట్టినప్పటికి పౌర్ణమి గడియలు వచ్చాయి.
ఓకే.
ఆదివారము పౌర్ణమి,
ఓకే.
అది మీనరాశి. మీరు కుంభరాశి చూస్తున్నట్టున్నారు.
అవునండి.
అంటే భారతీయ ఆధ్యాత్మిక సంపద గొప్పతనం ఏమిటంటే మనం వాళ్ళ దగ్గర time of birth, place of birth కూడా తీసుకోవట్లేదు, ఏమీ తీసుకోవట్లేదు.
అవును. అవునండి, కరెక్ట్.
ఒక సాఫ్ట్వేర్ ఆస్ట్రాలజీ సాఫ్ట్వేర్లో ఆస్ట్రాలజీ మనం ఇది లోడ్ చేసుకున్నా కూడా ప్రింట్ తీసుకోవాలంటే అన్నీ ప్రింట్ తీసుకోవచ్చు. సాఫ్ట్వేర్ లోడ్ చేసుకుంటే, ఆస్ట్రాలజీ సాఫ్ట్వేర్ సిస్టంలో లోడ్ చేసుకుంటే అంత ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రింట్ ఇస్తుంది. ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా సాఫ్ట్వేర్ కూడా సపోర్ట్ చేస్తుంది. సో ఇక్కడ మనం ఏమీ ఇన్ఫర్మేషన్ తీసుకోవట్లేదు, కనీసం time of birth, place of birth కూడా అడగట్లేదు. ఒక 8 సెకండ్ల కాలంలో తిథి, వారం, నక్షత్రం, దశలు, అంతర్దశలు, సూక్ష్మ దశలు, మహర్దశలతో పాటు ఈ 150 స్టెప్స్ 8 సెకండ్లో వేసుకోవడం, ఇది వ్యక్తుల గొప్పతనం కాదు, భారతీయ ఆధ్యాత్మిక సంపద గొప్పతనం.
అవును. ప్రతిదీ చెప్పేస్తున్నారు.
అమ్మా బాగుందమ్మా, జాతకం బాగుంది. మీకు ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే ఈ మాఘమాసంలో వేసుకునే ప్రయత్నం చేయండి, ఆ ఫలితం ద్విగుణీకృతం అవుతుందంటారు. 11 ముఖాలు కలిగిన రుద్రాక్ష, ఏకాదశముఖి, ఏకాదశ రుద్రస్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఈ ఒక్క రుద్రాక్ష అవకాశం ఉంటే ధారణ చేయించండి అమ్మా, శుభం. ఏ నియమాలు లేవు, ఎప్పుడు వేసుకోవచ్చు.
తప్పకుండా. నెక్స్ట్ కాల్ రండి. నమస్తే అండి. అమ్మా నమస్తే.
నమస్తే అండి.
టీవీ వైపు చూడకుండా మ్యూట్లో పెట్టి చెప్పండి అమ్మా, మీ పేరు?
అమ్మా అమ్మా ఓం నమ శివాయ.
మా పేరు మహాలక్ష్మి అండి. నమస్కారం గురుగారు.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నారండి? రోజు వెళ్తామండి,
అమ్మా
రోజు మీరు వెళ్తా ఉంటామండి.
రోజు వింటూ ఉంటాం మీ గురించి.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్,
చాలా బాగా చెప్తారు, మంచి మాటలు.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్
మా అబ్బాయి పెళ్ళి కోసం 1994 అండి,
94
6వ నెల అండి,
6వ నెల,
జూన్ 20 అండి,
ఏమ్మా జూన్
20 అండి.
20
సోమవారం నైట్ అండి,
ఉండమ్మా.
సోమవారం నైట్ అండి.
అవును, ఇది సోమవారం నాడు రాత్రి, రైట్.
ఇది
సంబంధాలు వస్తున్నాయి కానీ దొరుకుతలేదండి.
అబ్బాయి ఏం చేస్తున్నాడమ్మా?
చిన్న జాబ్ చేసుకుంటున్నాడండి గౌరీపట్నం.
అబ్బాయి ఏం చేస్తున్నాడమ్మా? ఇది ద్వాదశి కూడా, శుద్ధ ద్వాదశి,
జాబ్ చేస్తున్నాడండి.
వృశ్చిక రాశి, స్కార్పియో. ఇంకా వివాహం కాలేదమ్మా?
అవలేదండి.
సంబంధాలు చూస్తున్నారా మరి?
చూస్తున్నాం.
ఏం చదువుకున్నాడు అబ్బాయి?
అబ్బాయి అండి 10 కానీ 3 సంవత్సరాలు చదివాడండి.
ఏ తరగతి 3 సంవత్సరాలు చదివాడు?
10వ తరగతి.
అది దేనికని చదివి నాకు జ్ఞాపకం లేదండి.
10వ తరగతి 3 సంవత్సరాలు చదివి పునాది గట్టిగా ఉంటుందిలే అమ్మా. పోనీ ఏదైనా ఇప్పటికైనా అలా కాకుండా, జీవితం పట్ల అవగాహన ఉండేటట్టు, ఒక మంచి పాజిటివ్గా ఆలోచించేటట్టు ఒక చిన్న కాంబినేషన్ చెప్తాను, వీలైతే వేయండి. ఒక 7 ముఖాలు, 8 ముఖాలు, ఏకముఖి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి కూడా మంచిది. అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. కుదిరితే 3, లేకపోతే 1, అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో 100కి 99 నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేస్తే ప్రతి నిత్యము కాదు, ప్రతి నిమిషము వాళ్ళకు ఉపయోగపడుతుంది. సో తల్లిదండ్రులు ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల పిల్లల పట్ల అవగాహన లేకుండా ఉండడం. అది తల్లిదండ్రులు చదువుకుని ఉంటే పిల్లలు వాళ్ళు కూడా మంచి చదువులోకి వెళ్ళేవాళ్ళు. ఎప్పుడైనా బ్రేక్ వస్తే తల్లిదండ్రులు చెప్పేవారు, అది కాదు నాన్న ఇది నయానో భయానో చెప్పి స్కూల్కి పంపిస్తారు. ఇప్పుడు వీళ్ళకే అవగాహన లేదు.
అవునండి.
అందుకని ఎడ్యుకేషన్ చాలా అవసరం. ఇప్పుడు చంటి పిల్లాడు పాక్కుంటూ మంటల్లోకి వెళితే తల్లి చూస్తూ ఊరుకోదు, భుజం మీద ఒక దెబ్బ కొట్టి వీపు మీదకి ఎత్తుకుంటుంది. ఇక్కడ కొట్టడం తల్లి ఉద్దేశం కాదు, మంటల్లోకి వెళ్లకుండా ఆపడం. అలాగే ఇక్కడ ఈ తల్లికి అవగాహన లేకపోవడం, వాళ్ళు ఏం చదువుతున్నారో ఏం చేస్తున్నారో తెలియకపోవడం. సో అందుకనే ఎడ్యుకేషన్ చాలా అవసరం.
అవునండి. దీనికి రిలేటెడ్గానే అడగాలనిపిస్తోంది. ఇప్పుడు బంధాలు కూడానండి అన్ని ఫినాన్షియల్ బంధాలు అయిపోయాయి. మానవతా బంధాలు ఒక రకంగా ఆలోచిస్తే ఎక్కడా లేవేమో అన్నంతగా అనిపిస్తోందండి.
అది కరెక్టేనమ్మా, కానీ ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్ అవుతున్నాయి. ఎప్పుడో ఒకప్పుడు కార్ల్ మార్క్స్ అన్నాడు, మానవతా సంబంధాలన్నీ ఆర్థికపరమైన ఫినాన్షియల్ రిలేషన్సే, ఎక్కడ మానవ సంబంధాలు లేవు, మానవ సంబంధాలన్నీ ఆర్థికపరమైనవి అంటాడు. సో ఇప్పుడు దాంట్లోంచి మార్పు చాలా వచ్చింది, ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. అఫ్కోర్స్ సంపద కోసం అన్నదమ్ముల్ని చంపుకునేవాళ్ళు, డబ్బుల కోసం భార్యను తగలెట్టేవాళ్ళు, చిన్న చిన్న వాటికే బంధాలను కోల్పోతున్నారు. అనుమానం వస్తే భార్యని ఇలా అసలు చూడకూడని వినకూడని కూడా వింటున్నాం. సో ఓ రకంగా ఇవి బలహీనపడుతున్నాయి బంధాలు, కానీ పూర్వం కంటే ఇప్పుడు కొంచెం మెరుగవుతున్నాయేమో అనిపిస్తుంది. అవి లేకపోతే బ్యాలెన్స్ అవ్వదు, సమాజం బ్యాలెన్స్ అవ్వదు. అకృత్యాలకి, విఘాతాలకి, వినాశనానికి అవి ప్రారంభం అవుతాయి. ఓ చిన్న కథ చెప్తాను. చిన్న కథ, కథలు ఎందుకు చెప్తాను అంటే ఈజీగా రీచ్ అవ్వడం కోసం చిన్న కథ చెప్తాను.
తొందరగా అర్థమవుతాయి.
ఒక ఆయన నిద్రలో ఉండగా ఒక భక్తుడు, బాగా ఆధ్యాత్మిక చింతన కలిగిన వాడు, ఆ ఇంటి యజమాని నిద్రపోతుండగా లక్ష్మీదేవి కళ్ళలోకి వచ్చి, నాయనా ఇంతకాలం చాలా బాగా చూసుకున్నావు, నీ భక్తికి మెచ్చకుండా ఉండలేను, రేపటి నుంచి నీ ఇంటికి శని వస్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను, ఇంతకాలం బాగా చూసుకున్నావు కాబట్టి నీకు ఒక 3 అవకాశాలు ఇస్తాను, ఒక వరం లాంటిది, నువ్వు కోరుకో ఏం కావాలో, బాగా మెచ్చేటట్టు చేసావు కాబట్టి రేపటి నుంచి శని వస్తున్నాడు జాగ్రత్త, నేను వెళ్ళిపోతున్నాను, నీకు ఇచ్చే 3 ఏమిటంటే వరం, అందులో ఏదో ఒకటి కోరుకో ఏం కావాలి. ఒకటి ఐశ్వర్యము, ఆరోగ్యము, అనురాగము. ఈ మూడిట్లో నీకు ఏది కావాలి అంట. అమ్మ ఐశ్వర్యం లేకపోయినా పర్వాలేదు, మిగిలిన ఆరోగ్యం ఏది లేకపోయినా పర్వాలేదు, రిలేషన్స్ లేకపోతే కష్టం, ఈ ఆప్యాయతలు, అనురాగం, ఆప్యాయత ఇది లేకపోతే కష్టం అమ్మ, అది ఒక్కటి ఉండని తల్లి, మిగిలిన లేకపోయినా పర్వాలేదు బతికేస్తాం, నీళ్లు తాగన్నా బతికేస్తాం, అనురాగం ఒక్కటే, ఒకళ్ళ పట్ల ఒకటి ఆప్యాయత ఉంటే చాలమ్మా అంటాడు. అలాగే అని చెప్పేసి లక్ష్మి వెళ్ళిపోతుంది, కళపోతుంది. నెక్స్ట్ డే ఇంటి దగ్గర భోజనాలకి అందరూ కూర్చుంటారు. అందరూ భోజనాలకి కూర్చుంటే దానికి ముందు అత్తగారు కూర వండుతున్నప్పుడు పెద్ద కోడలికి చెప్పుద్ది, పప్పులో నేను ఉప్పు వేయకుండా వచ్చాను, ఉప్పు వేయమ్మా అని చెప్పి పెద్ద కోడలికి చెప్పుద్ది.
హ్మ్.
కానీ అత్తగారికి తెలియదు తను వేసి మర్చిపోయింది అని. పెద్ద కోడలకు కూడా చెప్పుద్ది. చిన్న కోడలు వచ్చి అట్నుంచి వెళుతూ ఉప్పు వేసి వెళ్ళిపోద్ది, ఉప్పు వేయమంది కదా అత్తగారు అని. తర్వాత పెద్ద కోడలు గుర్తు తెచ్చుకొని అత్త చెప్పింది కదా అత్తమ్మ అని తిను వెళ్ళి ఉప్పు వేస్తుంది. అందరూ వెళ్ళి ఎవరికి తోచిన ఉప్పు వాళ్ళు వేసేసారు అందులో. సరే భోజనాల దగ్గర కూర్చున్నారు. మామయ్య గారు కూర్చున్నాడు, అంటే పెద్ద ఆయన ఇంటికి పెద్ద ఆయన కూర్చున్నాడు. ఆ రోజుల్లో అంతే కొంచెం పెద్దవాళ్ళు ముందు భోజనం చేసేవారు, ఇంటికి పెద్ద భోజనం చేసేవారు.
అవునండి. <chuckles> అవును.
సరే భోజనం చేస్తూ ఉండగా పప్పు కలిపి నోట్లో పెట్టాడు. ఏముంది అంతమంది ఉప్పేస్తే ఏమవుద్ది?
<laughs>
సరే చూశాడు, ఓహో శని ప్రవేశించాడు, ఇవాటి నుంచి వస్తాడన్నాడు కదా, శని ప్రవేశించాడు నాకు ఇంట్లో. కానీ పెద్ద ఆయనకు అర్థమయ్యి ఏమీ కామెంట్ చేయకుండా అంత ఉప్పు ఎక్కువైనా ఎవ్వరికీ చెప్పకుండా తప్పు చెప్పకుండా తప్పు అయిందని ఆయన తినేసి చేయి కడుక్కొని లేచి వెళ్ళిపోతాడు. తర్వాత పెద్ద కొడుకు వస్తాడు. పెద్ద కొడుకు వచ్చి ప్లేట్ దగ్గర కూర్చొని నోట్లో ఇలా పెడతాడు, ఉప్పు తెలుస్తుంది. ఉప్పు తెలుస్తుంటే అప్పుడు అడుగుతాడు, అమ్మ నాన్నగారు భోంచేశారా అని. భోంచేసి వెళ్ళిపోయారు బాబు అంటే, నాన్నగారు ఏమీ మాట్లాడలేదు, ఆయనకి తెలుసు కదా ఉప్పు ఎక్కువైంది, నాన్నగారు ఏం మాట్లాడలేదు, నేను మాట్లాడితే ఏం బాగుంటుందిలే అని చెప్పి తను తిని వెళ్ళిపోయాడు. చిన్న కొడుకు వస్తాడు, ఓహో ఇద్దరు భోంచేసి వెళ్ళిపోయారు, నేను ఉప్పు ఎక్కువైందని చెప్తే బాగోదు అని తను తినేసి వెళ్ళిపోయాడు. ఇద్దరు కోడళ్ళు కూర్చున్నారు. కూర్చొని అమ్మ మనం చేసిన పని ఎంత ఇదయింది, ఇంత ఉప్పు ఎక్కువైపోయింది అని చెప్పేసి వాళ్ళు ఏమీ మాట్లాడకుండా తిని వెళ్ళిపోయారు. భార్య కూడా తినేసింది. ఎక్కడ ఎవరు ఈ కంప్లైంట్ ఏమీ చెప్పలే. నిద్రపోతుండగా పెద్ద ఆయన కల్లో శని వచ్చాడు. బాబు నా వల్ల కాదురా బాబు మీ ఇంట్లో ఉండడం, ఇంత అండర్స్టాండింగు నేను ఎక్కడా చూడలేదు, ఇంత రిలేషన్, ఇంత అనురాగమా ఒకళ్ళంటే ఒకళ్ళకి, మీ అనురాగాలు పాడుగాను, మీ అందరు కలిపి కేజీ ఉప్పు తిన్నారు కూరలో, అయినా ఎవడు చెప్పడు, నేను ఇక్కడ ఉండను వెళ్ళిపోతున్నాను.
<laughs>
సో కట్ చేస్తే ఇది చాలా విలువైంది, దేంతోని వెలకట్టలేంది ఈ రిలేషన్, ఆప్యాయతలు, అనురాగం.
అద్భుతం.
అది డెవలప్ అయితే మీరు బాగుంటారు, లేకపోతే ప్రతి చిన్నదానికి ప్రతి చిన్నదానికి కొట్లాడుకోవడమే ఉంటుంది, ప్రతి చిన్నదానికి.
అవునండి. కరెక్ట్.
లేకపోతే ఎలా ఉంటుంది కూడా చెప్తాను సరదాగా సరదాగా సీరియస్గా చెప్పుకున్నాం కదా, దీంట్లోంచి బయటకు రావడానికి సరదాగా చిన్న ఇది చెప్తాను.
హ్మ్. <chuckles>
భర్త నిద్రపోతున్న భార్యని ఒక గబగబా కొట్టి, ఏమిటే అర్ధరాత్రి పూట మెసేజు అని అడిగాడు. ఏం మెసేజ్ అండి, నాకేం మెసేజ్ వస్తుందంటే, ఇప్పుడు మెసేజ్ వచ్చినప్పుడు ఇది వస్తుంది కదా, నోటిఫికేషన్ వస్తుంది కదా, ఆ సౌండ్తో నోటిఫికేషన్ వచ్చింది.
నోటిఫికేషన్. ఆ! సౌండ్.
నోటిఫికేషన్ వస్తే అర్ధరాత్రి 2:30 అయింది, ఆమెకి 55 ఏళ్ళు, ఈయనకి 65 ఏళ్ళు.
<chuckles>
అర్ధరాత్రి మెసేజ్ ఏమిటి అంటాడు. ఏం మెసేజ్ అంటే, ఏం మెసేజ్ అంటావంటే అసలు బుద్ధి ఉందా లేదా, బ్యూటిఫుల్ అని పెడతాడు ఎవడో నీకు మెసేజ్ అంటాడు. ఈ వయసులో నాకు బ్యూటిఫుల్ మెసేజ్ పెట్టేవాడు ఎవడు, అసలు ఏదో ఒకసారి మెసేజ్ ఇయ్యంటది. మెసేజ్ ఇయ్యంటే చూసి ముందు తల మీద ఒక్క దెబ్బేసి ముందు కళ్ళజోడు పెట్టుకొని ఏడు, అది బ్యాటరీ ఫుల్.
<laughs>
బ్యాటరీ ఫుల్ బ్యూటిఫుల్ అంటావా? సో అవగాహన లేకపోతే చిన్న చిన్నవి కూడా తప్పుల్లా కనిపిస్తాయి.
ఓకే. కరెక్ట్.
సో కాబట్టి అండర్స్టాండింగ్ చాలా అవసరం, లేకపోతే కాపురాలు ఇలా అవుతాయి.
అద్భుతం అండి. కాలర్స్ ఉన్నారు, ఒక కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
హలో,
నమస్తే అండి. అయ్యా మాట్లాడండి, మీ పేరు?
నా ప్రభాకర్ రెడ్డి అండి. మా అబ్బాయి గురించి, నరేందర్ రెడ్డి మా అబ్బాయి.
మాట్లాడండి పాండురంగారావు గారితో.
ఓం నమ శివాయ. ఎలా ఉన్నారండి?
బాగున్నాను సార్.
చెప్పండి,
సార్ మా అబ్బాయి గురించి సార్.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
3/5/91.
3/5/91.
91 సార్.
91.
అవును సార్. 5వ తారీఖు 3వ నెల 91 సార్.
అవునండి, శుక్రవారం నాడు.
మంగళవారం సార్.
3/5 మే నెల 3వ తారీఖు,
అది సార్ కాదు సార్, 5 5 సార్, 5 3.
5వ తారీఖు 3వ నెల, రివర్స్లో చెప్పారు. సరే, సరిగ్గా చెప్పండి. అంటే ఇప్పుడు ఏమంటారు, ఇది 5వ తారీఖా?
5వ తారీఖు సార్, మార్చి 5.
5వ తారీఖు 3వ నెల 1991. ఇది కరెక్టేనా అండి?
కరెక్ట్ అండి,
కరెక్టే కదా?
కరెక్ట్ కరెక్టే సార్.
ఇది మంగళవారం అండి.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఎవరిది ఇది?
నరేందర్ రెడ్డి సార్ మా అబ్బాయి.
అబ్బాయి ఏం చేస్తున్నాడండి? ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు సార్. ఈ పెద్ద అబ్బాయి నరేందర్ రెడ్డి, చిన్న అబ్బాయి రవీందర్ రెడ్డి.
ఇది షష్ఠి కృష్ణపక్షము, బహుళ షష్ఠి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
విజయవాడ సార్.
ఏమండి?
విజయవాడ, విజయవాడ.
అది వృశ్చిక రాశి, స్కార్పియో. ఈ అబ్బాయి విదేశాల్లో ఉన్నాడండి.
చిన్న అబ్బాయి ఉన్నాడండి, రవీందర్ రెడ్డి ఉన్నాడండి.
ఈ అబ్బాయి కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది.
పెద్ద అబ్బాయి రవీంద్ర.
బాగుందండి జాతకం, మీరు గర్వపడే స్థాయిలోనే ఉంది. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి. త్రయోదశముఖి రుద్రాక్ష, 13 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష.
సరే.
అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి, 12 ముఖాలు సూర్యస్వరూపం. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వేయండి. జాతకం మీరు గర్వపడే స్థాయిలో ఉంది. ఆల్ the best అండి. అందులో ఈ మాఘమాసం రుద్రాక్షధారణ ఒక అద్భుతం. ఇది ఒక పూర్వజన్మ సుకృతం, ఇది ఒక అవకాశం. All the best.
తప్పకుండా. అలాగే మిమ్మల్ని కలవాలని చాలామంది పరితపిస్తూ ఉంటారు. ఏమన్నా అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారు మీరు ఒక్కసారి?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. సో నేను ఎవరికి అపాయింట్మెంట్స్ అన్ని అలాంటివి ఏమి ఉండవు. నేను ఇంతవరకు నా సుదీర్ఘ ప్రస్థానంలో అపాయింట్మెంట్స్ ఇవ్వడము అంత పెద్దవాడిని నేను ఎప్పుడూ అనుకోలేదు అపాయింట్మెంట్స్ ఇచ్చేంత. అలాగే రికమెండేషన్ కూడా తీసుకోను. వాళ్ళు పంపించారు వీళ్ళు పంపించారు అంటే నేను అవసరం లేదు, నన్ను కలవడానికి ఏమీ అవసరం లేదు, నేను ఉన్నప్పుడు వస్తే చూస్తాను. అలాగే పక్క తెలుగు రాష్ట్రాల్లో ఒకటి ఏదో ఒక ఊర్లో గురువారం గురువారం వెళ్ళడం ఒక సాంప్రదాయం. మిగిలిన అన్ని రోజులు శని ఆదివారాలతో కలిపి హైదరాబాద్కి పరిమితం. ఇప్పుడు రేపు 6వ తారీఖున రాజమండ్రి. సో అక్కడ రాజమండ్రి కార్యాలయంలో ఉంటాను. కొన్ని గంటలు మాత్రమే, కొంత సమయం అక్కడ ఉంటాను. అక్కడ నన్ను కలవాలనుకున్న వాళ్ళు మీరు ఒక్కొక్క పేరు నమోదు చేయించండి. అపాయింట్మెంట్ జనరల్గా ఇక్కడైతే పేరు కూడా రాసుకోరు హైదరాబాద్లో. అక్కడ నేను హైదరాబాద్ నుంచి రాజమండ్రి పెడతాను కాబట్టి ఎంతమందిని చూడాలో నాకు టైం అది సంఖ్య తెలియకపోతే సమయం తెలియదు, అడ్జస్ట్ చేయడం కుదరదు. దానికోసం మాత్రమే వాళ్ళు పేర్లు రాసుకుంటారు. మీరు వేరు వేరు ఫోన్ నెంబర్లోంచి, సెల్ ఫోన్లోంచి రకరకాలుగా మీరు చేసి మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టకండి. గ్యాప్ ఉంది, నేను అక్కడికి వెళ్ళడంలో, రాజమండ్రి వెళ్ళడంలో ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మీరు 2-3 డేట్ ఆఫ్ బర్త్ పేర్లు ఇస్తే నాకు కష్టం అవుతుంది. అప్పుడు మొదటి పేరు కూడా మా వాళ్ళు తీసేసే ఇబ్బంది ఉంది. మీరు అక్కడ వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మీకే కాదు నాకు కష్టం అనిపిస్తుంది. ఇదేమి ఎమర్జెన్సీ కాదు, మళ్ళీ నేను వచ్చినప్పుడు మళ్ళీ చూడవచ్చు. అర్థం చేసుకొని సహకరించండి. 2-3 పేర్లు రాయించకండి. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు, హైదరాబాద్ వరకు నన్ను కలవడానికి రావవసరం లేదు. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను, దక్షిణ భారతదేశం. దక్షిణ భారతదేశంలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే ఒక స్పెషల్ స్క్రీన్ ముందు అటు మీరు ఇటు నేను ఎదురు బదురుగా 1-to-1 కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం వాళ్ళు కల్పిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నన్ను కలిసిన, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసిన ఒక్క డేట్ ఆఫ్ బర్తే చూస్తాను. అలాగే 6వ తారీఖున రాజమండ్రిలో కూడా 2-3 ఇవ్వకండి, అర్థం చేసుకొని సహకరించండి. నాకు కావాల్సింది సంఖ్య కాదు, సమయం. జాతకాన్ని అనలైజ్ చేయడానికి, మీకు విపులంగా తెలియజేయడానికి సమయం ఉంటే, అంటే 8 సెకండ్లో నేను ఇలా చూస్తున్నా, 1-2 నిమిషాలు నాకు టైం ఇస్తే అద్భుతంగా అనలైజ్ చేయగలననే నమ్మకం నాకుంది. సో ఆ జాతకం ఎలా ఉంది, మీకున్న అవకాశాలు ఏమిటి, ఏ రుద్రాక్ష ధారణ చేస్తే ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదుగుతారని చెప్పడానికి నాకు సమయం ఇస్తే నేను అడ్వైస్ చేయగలుగుతాను. అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా అండి. నెక్స్ట్ ఇంకో కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
హలో హలో, నమస్తే అండి.
అమ్మ పేరు చెప్పండి.
విజయశాంతి అండి.
అమ్మ మాట్లాడండి అమ్మ గురువుగారు.
అమ్మా ఎలా ఉన్నారు?
బాగున్నాం గురుగారు.
ఓం నమ శివాయ. అమ్మ డేట్ ఆఫ్ బర్త్?
ఓం నమ శివాయ గురుగారు.
శివాయ నమః.
17/6
15/6
17
17
17 6 1982.
6. అమ్మ గురువారం పుట్టినట్టు తెలుసు కదమ్మా.
హలో, అవును గురువుగారు, నాదే గురువుగారు.
ఎవరిదమ్మా ఇది? ఏం చేస్తున్నారమ్మా?
నేనైతే అన్ని బిజినెస్ స్టడీస్ ఎంఎస్సి చేశా గురుగారు.
Very good.
Jobs కోసం ట్రై చేశాను, కానీ దగ్గర వరకు వచ్చి ఇంటర్వ్యూస్ వెళ్ళిపోయాయి అన్నీ.
Ekadashi కృష్ణపక్షము.
ఇప్పుడు ప్రజెంట్ బిజినెస్ చేయాలనుకుంటున్నాను, ఎలా ఉంటుంది ఏమి ఎంత
ఏం బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారమ్మా?
అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ బిజినెస్ ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను గురుగారు. Work from home business.
Work from home అది చాలా ఉన్నాయి.
అవును గురుగారు.
వ్యాపారం ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మిషనరీ తీసుకొని పెన్సిల్స్ రెడీ చేసేటివి, అట్లా రా మెటీరియల్ తీసుకొని కలరింగ్ చేసేది, డిస్పోజబుల్ ప్లేట్స్.
చూడండి, మీరు చదువుకున్న వాళ్ళు వ్యాపారం చెయ్యాలని అనుకుంటే వ్యాపారం మంచిదే, ఉద్యోగం తప్పని నేను అనను. కానీ వ్యాపారం అయితే ఏమవుతుందంటే, అంటే ఉద్యోగం అంటే ఏమిటంటే మీ సమయాన్ని, మీ నాలెడ్జ్ని, మీ ఎక్స్పీరియన్స్ని వేరే వాళ్ళు డబ్బిచ్చి కొనుక్కుంటారు. అదే వ్యాపారం అయితే మీ సమయాన్ని, మీ ఎక్స్పీరియన్స్ని, మీ నాలెడ్జ్కి లాజిక్ యాడ్ చేసుకొని మీకోసం వాడుకుంటారు. సో మీకు లక్ష్యం ఉంటే మీకోసం పనిచేస్తారు, లేకపోతే మిమ్మల్ని ఇంకోళ్ళు పనిచేయించుకుంటారు. సో మీరు సక్సెస్ఫుల్ ఎంప్లాయ్ అయితే మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, మీరు సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయితే 100 మందిని హ్యాపీగా ఉంచవచ్చు. సో చెయ్యండి అమ్మా, చెయ్యండి.
అందుకే గురువు గారు చూస్తున్నాను.
ఇంకోటి మీకు ఏమిటంటే ఒక మాట చెప్తాను వినండి. వ్యాపారం చేస్తూ ఉంటే రోజు డబ్బు వస్తూ ఉంటుంది. రోజు డబ్బు వస్తూ ఉంటే డబ్బుతో వచ్చే కిక్కు ప్రపంచంలో ఏ మత్తు ఇవ్వలేదు. ఇంకో 10 ఏళ్ళు ఎక్కువ బతుకుతాం. సో డబ్బులు ఎవరి దగ్గర ఎక్కువ ఉంటాయంటే ఎంటర్ప్రెన్యూర్స్ దగ్గర ఎక్కువ ఉంటాయి, ఉద్యోగస్తుల దగ్గర కాదు. ప్రపంచపరంగా డబ్బులున్న వాళ్ళ లిస్టు తీస్తే టాప్ 10 కాదు, టాప్ 100 కాదు, టాప్ 1000 కాదు, టాప్ 1 lakh కూడా ప్రపంచంలో పెద్ద జీతగాళ్ళు సుందరపిచ్చి, సత్యనారాయణ లాంటి వాళ్ళు కూడా తగలరు. ఎవరు తగులుతారంటే ఎంటర్ప్రెన్యూర్సే. కాబట్టి వ్యాపారం చేయండి, బాగా సంపాదించండి. ఓ మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి. త్రయోదశి, అది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపం వేసి చూడండి. మనం చేస్తున్న పనికి ఈశ్వరుడు రుద్రాక్ష రూపంలో మన గుండెల మీద నడయాడుతూ ఉంటే వచ్చే ఫలితం ఎప్పుడు, విజయాలు ఎప్పుడు మన పక్కనే ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు. All the best.
తప్పకుండా. రుద్రాక్ష వేసుకుంటే మంచిది అనే విషయం చాలా మందికి తెలుసు, కానీ రుద్రాక్షల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అరుదైన రుద్రాక్షలు ఎవరి దగ్గర దొరుకుతాయి అంటే ఓన్లీ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చూసుకున్న మీ పేరే వినిపిస్తుంది. గతంలో మాకు అరుదైన రుద్రాక్షలు చూపిస్తూ ఉండేవారు.
ఇవాళ కూడా ఒక మంచి రుద్రాక్షహారాన్ని, అవును, ఓ రుద్రాక్షహారాన్ని అంటే ఈ మంచి రోజులు ఇలా చూపించుకోవడం ఓ సాంప్రదాయం.
మళ్ళీ ఆ సంప్రదాయం మొదలు పెడితే బాగుంటుంది అనిపిస్తుంది.
ఈ మాఘమాసంలో ఇలా అరుదైన రుద్రాక్షలు, ఇది శివ పరివారం మొత్తం లాకెట్లో మనం చూస్తే ఈశ్వరుడు మొత్తం కుటుంబ సమేతంగా ఆయన వాహనాలు, ఆయన కుటుంబము మొత్తం అన్నీ కూడా, అలాగే కింద కూడా మేరువుగా పంచాదశముఖి రుద్రాక్ష అంటే పశుపతినాథ స్వరూపము. అలాగే స్వామివారు, అమ్మవారు, కుమారస్వామి, గణపతి అందరూ వాళ్ళు వాహనాలతో ఉన్న లాకెట్ ఒక పురాతనమైంది. ఈ రుద్రాక్షలన్నీ కూడా వారి వారికి సంబంధించినవి, అంతా శివ పరివారానికి సంబంధించింది.
హుహు.
అందుకనే దీన్ని కుబేరమాల అంటారు.
హుహు.
సో ఐశ్వర్యమాల.
హ్మ్.
సో ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు. లక్ష్మీదేవికి కానీ కుబేరుడికి కానీ ఆయనే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ప్రింటింగ్ ఇక్కడ ఇలా ఇవన్నీ బ్రాంచెస్.
ఓహో!
సో కాబట్టి ఈశ్వరానుగ్రహం ఉంటే ఎక్కడైనా ఉన్నతంగా ఉంటారు.
<laughs>
గ్రహపరమైన దోషాలు ఉండవు, ఐశ్వర్యానికి లోటు ఉండదు.
తప్పకుండా. మాల అంటే ఇంకో విషయం గుర్తొచ్చింది. కరుంగళి మాల ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కదండీ! ఏంటి ఈ కరుంగళి మాల?
అవునంటే అంటే ఏమి లేదు, అది ఒక సెలబ్రిటీ ధనుష్ అని రజనీకాంత్ గారు అల్లుడు, అది వేసుకొని ఆయన ప్రెస్లో ఏం చెప్పాడంటే, అబ్బో ఇది వేసుకోగా నాకు అద్భుతాలు జరిగాయి, ఒక 100 కోట్లు పెట్టి ఇల్లు కొన్నాను అని.
హ్మ్.
ఇక అందరూ సెలబ్రిటీస్ అందరూ దాని మీద పడ్డారు, సినిమా వాళ్ళందరూ ఇక కరుంగలి కరుంగలి.
హ్మ్. అవును.
ఈ సంస్థ ఎప్పటి నుంచో ఇప్పుడు సుదీర్ఘ ప్రస్థానంలో ఈ 33 సంవత్సరాల్లో ఎక్కడ చిన్న పొరపాట్లు జరగకుండా చూడడం ఒక సాంప్రదాయం. ఈ కరుంగలి మాల కూడా ఈ సంస్థ తరపున చేస్తే భారతదేశం అంతా అసలైంది అందజేయచ్చు అనే ఉద్దేశంతో ఈ ఆధ్యాత్మిక సంస్థ పూనుకొని చేయడం. చక్కగా ఈ భారతదేశంలో మీరు ఎక్కడున్నా ఇది అందజేస్తారు కరుంగలి, ఒరిజినల్ కరుంగలి. అంటే పాతాళ శంభుమురుగన్ తమిళనాడులో ఉండే దేవాలయానికి సంబంధించిన ఈ బ్లాక్ వుడ్తో చేసేటువంటి దిష్టి లోపాలకి, దిష్టి దోషాలకి, ఇవన్నిటికీ ఈ కరుంగలి మాల విజయానికి కూడా, ఆరోగ్యానికి కూడా అంటారు.
హ్మ్.
ఇది అసలైనది ఈ సంస్థ ద్వారా పంపిస్తాం.
ఓహ్!
అసలైనది ఏమిటంటే అందరూ అదే చెప్తారు కదా, అసలైనది ఏంటంటే ఏ వుడ్తో అయితే కట్ చేసి పూసలు తీస్తారో ఆ పూసలు తీయగా మిగిలిన వుడ్డు మీకు పంపిస్తారు. దేంట్లోంచి కట్ చేసి మీకు ఆ మాల తయారు చేస్తారో ఆ పీస్, వుడ్ పీస్ మిగిలిన, అంటే ఎవరు చెప్పక్కర్లా, సర్టిఫికేట్ అక్కర్లా, ఇది ఒరిజినల్ అని మీరు చూసుకోవచ్చు మీ దగ్గర.
ఓహో!
దాంతోపాటు ఇప్పుడు ఈ త్రివేణి సంగమం మహాకుంభ రెండో రోజు సేకరించిన స్వచ్ఛమైన నీళ్లు కూడా మీకు పంపిస్తారు మొత్తం భారతదేశం అంతా. Not ఓన్లీ కరుంగలి, రుద్రాక్షలకి మీరు వచ్చిన రుద్రాక్షలతో పాటు పంపించిన ఇది కూడా పంపిస్తారు.
ఆ! చక్కగా ఇది. హ్మ్.
ప్రయాగరాజ్ నుంచి సేకరించిన ఈ వాటరు. సో ఇది ఒక అవకాశం.
అద్భుతమైన ప్రసాదం. <chuckles> చాలా చాలా ధన్యవాదాలండి.
ఓం నమః శివాయ.
ఎన్నో మంచి విశేషాలు తెలియజేశారు. ప్రేక్షకుల సందేహాల్ని నివృత్తి చేశారు. ధన్యవాదాలు పాండురంగారావు గారు.
ఓం నమః శివాయ.
ఇది వాల్టి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.